చదువుకో కొడుకాని సాగానంపిన తల్లి, చదువుల్లో సారాన్ని ఇప్పి చెప్పిన సారాన్ని తెలంగాణ ఉద్యమంలో మనం పాట పాడుకుంటుంటిమి. కానీ ఇక్కడ ఏం జరిగింది అంటే పూర్తి స్థాయిలో జరిగిన పరిణామం ఏంటి అనేది ఒకసారి మీరు అందరూ కూడా ఆలోచించాల్సిన విషయం ఏంటంటే, తెలంగాణ ప్రాంత ప్రజలందరూ కూడా దయచేసి ఆలోచించాల్సిన విషయం. సో జరుగుతున్న పరిణామాలకు కానీ జరగబోయే పరిణామాలకు సంబంధించి రెండు ముఖ్య విషయాలను కనుక మనం చూసుకుంటే అసలు ఇక్కడ కొన్ని ప్రధానమైన ఎపిసోడ్లను కూడా చూడొచ్చు. ఏంటి అంటే తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా గురుకుల సీట్ల పేరుతోని మోసం జరుగుతుంది. ఒక్కొక్క దానికి ఇరవై వేల చొప్పున డిమాండ్ చేస్తున్నారు అనేది ప్రధానంగా కూడా ఇక్కడ జరుగుతున్న అంశం. అంటే తెలంగాణ ప్రాంత ప్రజలందరూ కూడా దయచేసి ఆలోచించాలి. గురుకుల సీట్ల పేరుతో జరుగుతున్న మోసం, ఒక్కొక్క దానికి ఇరవై వేల చొప్పున డిమాండ్, మంత్రి అనుచరుడు అని నమ్మించి వసూలు, అడ్మిషన్ రాకపోవడంతో పోలీసులకు విద్యార్థుల తల్లిదండ్రులు ఫిర్యాదు. దళారులను నమ్మి మోసపోవద్దంటూ గురుకుల కార్యదర్శి అలుగు వర్షిని అంటూ కూడా చెప్తున్న పరిస్థితి కనబడతాను. ఇక చెప్పుర్రి అనా కాంగ్రెస్ అన్నా, అన్నా మార్పు అన్నా, అన్నా బ్రహ్మాండమైన మార్పు వచ్చిందన్నా, అన్నా అద్భుతమైన మార్పు వచ్చిందన్నా, అన్నా మీకే అన్నా చూడండి అన్నా. చదువుకోవడానికి పేద మధ్యతరగతి కుటుంబం, బడుగు బలహీన వర్గాలకు సంబంధించిన మన పేద బిడ్డలు చదువుకోవడానికి గురుకులాల్లో పోతే ఇగో ఇరవై వేల చొప్పున మంత్రి గారి యొక్క అనుచరుడు ఇగో పైసలు తీసుకున్నట్ట వాళ్ళకి సీట్లు ఇత్తలేడట. ఇగో చూడు, పేద బిడ్డలకు సంబంధించి ఫ్రీగా ఇచ్చిన దాంట్లో పూర్తి స్థాయిలో కూడా ఎక్కడికక్కడ సీట్లకు సంబంధించి అమ్ముకునే ప్రయత్నం చేస్తున్నాడు. అంటే ఇంతకంటే దారుణమైన పరిస్థితి ఏముంటుంది? ఇక మీరే ఆలోచించుకోవాలి, తెలంగాణ ప్రాంత ప్రజలందరూ కూడా ఆలోచించాలి. ఇంత దుర్మార్గమైన ఇంత ఘోరమైన పరిపాలన తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నాక ఇంకేమొస్తుందండి? ఒకసారి మీరే చూడురి. పరిపాలన వైఫల్యమే అంటే ఎందుకంట నేనంటే, ఒక మంత్రికి సంబంధించి అధికారి అనేట ఆయన చక్కగా పనిచేసినా చక్కగా పనిచేయకపోయినా వీళ్ళు మంత్రుల అనుచరులు పలానా మంత్రి నా ఓడే, పలానా మంత్రి నా ఓడే, పలానోడు నా ఓడే అంటే ఇష్టానుసారంగా పూర్తి స్థాయిలో కూడా ఎక్కడికక్కడ ఏంది అంటే వాళ్లకు నచ్చినట్టుగా పూర్తి స్థాయిలో కూడా చెప్పే అంశం ఏం జరుగుతుంది మీ అందరికీ తెలుసు కదా. అదే ఆయన తెలుసు ఈయన తెలుసు అని పేరు చెప్తారట, లచ్చలు లచ్చలు వేలు వేలు వసూలు చేస్తారా? గురుకుల సీట్లలో వసూలు చేస్తారండి. ఇంతకంటే దారుణం ఇంకేం ఉంటుందండి ప్రజలారా? ఇంతకంటే ఘోరం ఇంకేముంటుంది ప్రజలారా? తెలంగాణ ప్రాంత ప్రజలందరూ దయచేసి ఆలోచించాల్సిన విషయం ఇది. ఈ ఘోరం ఈ దారుణం ఇంకెన్నాళ్ళు ఈడ తెలంగాణలో? ఇక అంతకుమించి మనం చూసేది ఏముంటుంది చెప్పుర్రి? అంతమించి పెద్దగా కనబడే అంశం కూడా ఇక్కడ లేకపోయా. సో నేనేమంటున్నానంటే తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ప్రతి ఒక్కరూ కూడా ఆలోచించాల్సిన విషయం ఏంటంటే, మన రాష్ట్రంలో జరుగుతున్న ప్రతి ఎపిసోడ్లో కూడా ఎక్కడో ఒక చోట ఏదో ఒకటి జరుగుతున్న పరిణామమే కనబడుతుంది. సో ఇలాంటి పరిస్థితులలో పూర్తిగా కూడా మనం చూస్తున్న పరిణామాలు కానీ ఇతరత్ర కానీ అన్నీ కూడా ఒకటే రకంగా ఉన్నాయి. దయచేసి తెలంగాణ ప్రాంత ప్రజలందరూ కూడా ఆలోచించండి.